ఎనభై సచివాలయంలో ఉండే స్టాఫ్ వాళ్ళలో ఎడ్యుకేషన్ దానికి సంబంధించిన ఎనభై మందిని మించి వాళ్ళతో ఇంట్రాక్షన్ రావడం జరిగింది అదేవిధంగా ఈ వెల్ఫేర్ వెల్ఫేర్ చూస్తే వాళ్ళందరితో యాక్చువల్గా ఎనభై మందితో పట్టించారు వాళ్ళ వాళ్ళందరితో ఇన్స్ట్రాక్షన్ ఎవరు ఏం చేస్తున్నారు వాళ్ళకుందరు ప్రాబ్లమ్స్ ఏంటి ఎలా బెటర్గా సర్వీస్ ఇవ్వాలి పబ్లిక్కి వెల్ఫేర్ కావచ్చు లేదా ఎడ్యుకేషన్ స్కూల్స్ నెల్లూరు సిటీలో నలభై ఎనిమిది స్కూల్స్ ఉన్నాయి ఈ నలభై ఎనిమిది స్కూల్స్ని ఎలా స్ట్రెంగ్తన్ చేయాలనే దాని మీద యాక్చువల్గా ఈరోజు చాలా డీటెయిల్గా వాళ్ళతో మాట్లాడడం జరిగింది చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాం ఏప్రిల్ నెల అకరాకి మ్యాక్సిమం మేము అంత నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు అదేవిధంగా నలభై ఎనిమిది స్కూల్స్ ఎక్కడైతే ప్లే ఎక్విప్మెంట్ అది ఉంటుందో ప్లే ఎక్విప్మెంట్ ప్లే ఎక్విప్మెంట్ అది ఉంటుందో ఆ ప్లే ఎక్విప్మెంట్ ఆ ప్లే ఎక్విప్మెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయమన్నా అవసరం ఏంటి జిమ్ హై స్కూల్లో జిమ్ తర్వాత అన్ని క్లాస్ రూమ్స్లో ఇంటరాక్టివ్ బోర్డ్స్ పెట్టమన్నాను ఇంటరాక్టివ్ బోర్డ్స్ కన్సల్టెంట్ ఎడ్యుకేషన్ సెక్రటరీ మీట్స్తో కూడా మాట్లాడటం జరిగింది మూడు వందల నాలుగు క్లాస్ రూమ్లు ఉన్నాయి వీటిలో అన్నిట్లో ఇంటరాక్టివ్ బోర్డ్స్ లేవు ప్రతి దాంట్లోనూ ఇంటరాక్టివ్ బోర్డ్స్ పెట్టమని చెప్పడం జరిగింది మొత్తం ముప్పై నాలుగు ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి అంటే ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ దాకా ఒకటి అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉంది పదమూడు హై స్కూల్స్ ఉన్నాయి మొత్తం నలభై ఎనిమిది అయితే వీటికి సంబంధించి క్లాసులు ఐదున్నా ఇద్దరు టీచర్లు ఒక్క టీచరు ముగ్గురు టీచర్లు ఉన్నారు దానికి ఏం చేయాలని కూడా సెక్రటరీతో మాట్లాడాము కన్సర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా మాట్లాడాము నెక్స్ట్ వీక్లో దాని మీద ఒక క్లారిటీ తీసుకొని ప్రతి క్లాసుకి ఒక టీచర్ ఉండేదట్టుగా చేయబోతున్నాం ప్రతి క్లాసుకి అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఇంట్రాక్టివ్ బోర్డు ఇవ్వటమే కాదు దాంట్లో పిల్లలకు విజువల్స్ కూడా చూపించేందుక ఒక సాఫ్ట్వేర్ కూడా ఇవ్వాలని ఈరోజు ఆ ఎడ్యుకేషన్ సెక్రటరీస్ చెప్పాను వాళ్ళందరినీ రెండు మూడు రోజుల్లో వాళ్ళకున్న స్కూల్స్లో తిరిగి ఆ స్కూల్స్ వాళ్ళకి కావాల్సిన అవసరాలను ఐడెంటిఫై చేయమన్నారు చేస్తే నెల్లూరులో ఉండే స్కూల్స్ని ఒక మోడల్ స్కూల్స్గా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో వచ్చే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం దీనికి అందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు అదేవిధంగా బీసీ వెల్ఫేరు అదేవిధంగా ఫంక్షన్స్ ఈ సంక్షేమాలు ఇచ్చే సెక్రటరీస్ అందరితో కూడా ఇవాళ డిస్కస్ చేయడం జరిగింది వాళ్ళు కూడా చిన్న చిన్న కొన్ని ఉంటే వాటిని కూడా ఎలా ఓవర్కమ్ కావాలో వాళ్ళకి చెప్పడం జరిగింది ఈ విధంగా ఈరోజు ఈ రెండు సెక్రటరీస్లో ఉండే ఈ రెండు విన్స్ మీద డీటెయిల్గా డిస్కషన్ జరిగింది తర్వాత అదేవిధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి ఆర్ అండ్బి డిపార్ట్మెంట్తో పబ్లిక్ హెల్త్ అదేవిధంగా చేస్తున్న ఆ కంపెనీ వాళ్ళతో ముగ్గురితో కూర్చొని డిస్కస్ చేశాం ఆర్ అండ్బి రోడ్లో కూడా తువి మళ్ళీ లైన్స్ చేయాల్సిన అవసరం కొన్ని దగ్గర ఉంది దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేసి చేయమన్నాం ఆ విధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వరకు కూడా సాగుతూ ఉంది తర్వాత అమరావతి క్యాపిటల్ సిటీకి వస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియటం అది ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారా అది సైకోమెంటాలిటీతో మాట్లాడుతున్నారా ఇలాంటి ఈ ప్రభుత్వం పెట్టిన బడ్జెట్కి కంగుదిరి మాట్లాడుతున్నారా కూడా తెలియటం లేదు అమరావతి రాజధాని చాలా క్లియర్గా మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాం ఒకటి మూడు సంవత్సరాలు కంప్లీట్ చేయడం జరుగుతుంది రెండవది దానికి ఒక్క పైసా కూడా రాష్ట్ర ప్రజల యొక్క రాష్ట్ర ప్రజల యొక్క ట్యాక్స్ నుంచి ఖర్చు పెట్టాము ఈ రాష్ట్ర ప్రజల నుంచి కట్టే దాంట్లో ఏ ట్యాక్స్ నుంచి ఇంటి పన్ను కావచ్చు వాటర్ ట్యాక్స్ కావచ్చు ఇంకో కావచ్చు జీఎస్టీ కావచ్చు ఏ ట్యాక్స్ నుంచి కూడా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు మీరు కానీ మీ పార్టీ వాడు కానీ గుర్తుపెట్టుకోవాలా ఎలా చేస్తారంటారా అడతారా మేము లోన్స్ తీసుకుంటున్నాం హక్కువ లోను ఏడీబీ బ్యాంక్ ఏడీ బ్యాంక్ ఏడీబీ బ్యాంకు వరల్డ్ బ్యాంకు అక్కడి నుంచి తీసుకుంటున్నాం తీసుకొని ఆ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేస్తాం అక్కడ రోడ్లు వేయంగానే కానీ డ్రైన్స్ వేయంగానే వాటర్ లైన్స్ వేయగాని సివరేజ్ లైన్స్ వేయంగానే పార్కులు కట్టంగానే ఇమీడియట్గా దాని వాల్యూ ఎన్నో రెట్టు పెరుగుతుంది ఖర్గంగా నా ల్యాండ్ని మాకు మిగిలిన ల్యాండ్ ఉంది నెట్ నాలుగు వేల ఎకరాలు స్క్వేర్ యార్డ్స్లో ఉంది దాన్ని అమ్మితే దానికి అయ్యే ఖర్చు మొత్తం వచ్చేస్తుంది అలా ఆ రోజు చంద్రబాబు నాయుడు దాన్ని డిజైన్ చేశాడు దాన్ని డిజైన్ చేయటమే ఆ విధంగా డిజైన్ చేసాం దాని మీద లేనిపోయింది బడ్జెట్లో ఆరు వేలు పెట్టారు అది బడ్జెట్లో ఆరు వేలు పెట్టింది ఏంటంటే ఏదైతే లోన్స్ వస్తాయో అది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వస్తాయి ఏదైతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అట్కో లోన్ కానీ వరల్డ్ బ్యాంక్ లోన్ కానీ ఏడీబీ కానీ వచ్చే లోన్లు ప్రభుత్వం ద్వారా ప్రభుత్వ అకౌంట్కి వస్తాయి అక్కడి నుంచి సిఆర్డీఏకి వస్తాయి